ఈ రోజు విడుదలైన ప్రథమ, ద్వితీయ ఇంటర్ ఫలితాల్లో డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఘన విజయాన్ని సాధించారు. అత్యుత్తమ అధ్యాపక బృందంతో వివరణాత్మకమైన సమగ్ర బోధన, విశిష్టమైన ప్రణాళిక, చక్కటి విద్యా విధానంతో విద్యార్థులు అత్యున్నతమైన ఫలితాలను సాధించారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో వి వనీషిక నాలుగు వందల అరవై ఆరు బై నాలుగు వందల డెబ్బై మార్కులతోనూ, తేజస్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు, సాయి పరిణిక నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు, రవికిరణ్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు మార్కులను, బైపీసీ విభాగంలో ఆర్ కార్తిక మాధురి సింగ్ నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులతో, టి లతశ్రీ నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మూడు, ధీరజ్ నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై రాష్ట్ర స్థాయిలో ఉత్తమ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగం రాష్ట్ర స్థాయిలో కె సుశ్రిత వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది, సి జాహ్నవి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఎంపీసీలో డి మునిసాయి రేవంత్ వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు, పి సాయి వర్షిల్ రెడ్డి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఘనమైన విజయాన్ని సాధించారు. జూనియర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల యాభై మార్కులకు పైన ఇరవై రెండు మంది విద్యార్థులకు, బైపీసీ విభాగంలో నాలుగు వందల ఇరవై మార్కులకు పైన పదకొండు మంది, సీనియర్ ఎంపీసీ విభాగంలో తొమ్మిది వందల యాభైకి పైన ఇరవై ఆరు మందికి, బైపీసీ విభాగంలో తొమ్మిది వందల యాభై పైన పది మంది విద్యార్థులు అత్యుత్తమమైన మార్కులతో సాటిలేని విజయాన్ని సాధించారు. రత్నం విద్యా సంస్థల డైరెక్టర్లు డాక్టర్ కృష్ణ కిషోర్, వాసంతి కిషోర్, రోషిని ఈశ్వర్ అద్భుతమైన విజయం సాధించిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఈ సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కిషోర్స్ రత్నం విద్యా సంస్థ జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు మాట్లాడుతూ, డాక్టర్ కిషోర్స్ రత్నం కాలేజీ విద్యార్థులు అసాధారణమైన విజయాన్ని సాధించడం ఎంతో గర్వకారణమని, ఈ విజయానికి కారణం కేవీ రత్నం ఆశీస్సులు, డాక్టర్ కృష్ణ కిషోర్ అద్భుతమైన ప్రణాళిక, కాలేజీ అధ్యాపక సిబ్బంది, విద్యార్థుల సమిష్టి కృషి అని తెలియజేశారు. ఇంటర్మీడియట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కులు సాధించడం అనేది అత్యంత ఆనందదాయకమని వివరించారు. ఈ సందర్భంగా కాలేజీ యాజమాన్యం అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను పుష్పగుచ్చాలతో అభినందించారు. ఈ కార్యక్రమంలో principal Manoj Kumar, academic adviser Narasayya Naidu, అధ్యాపక బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రింట్ మీడియా రిపోర్టర్స్కి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్కి, తల్లిదండ్రులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు విడుదలైన ప్రథమ, ద్వితీయ ఇంటర్ ఫలితాల్లో డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజీ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఘన విజయం సాధించారు.
అత్యుత్తమ అత్యుత్తమ అధ్యాపక బృందంతో వివరణాత్మకమైన సమగ్ర బోధన, విశిష్టమైన ప్రణాళికతో, చక్కటి విద్యా విధానంతో విద్యార్థులు ఈ అత్యుత్తమైన ఫలితాలు సాధించారు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో వి వంశిక నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఆరు మార్కులతో రాష్ట్ర స్థాయి టాప్ మార్క్ సాధించింది. ఈ సందర్భంగా వంశికాని అభినందిస్తున్నాం. అలాగే బివి తేజేష్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, టి సాయి పరిణిక నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు మార్కులు, ఎం రవికిరణ్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించారు. మరియు బైపీసీ విభాగంలో ఆర్ కార్తీక మాధురి సింగ్ నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించింది. అలాగే టి లతశ్రీ నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మూడు మార్కులు, అలాగే ధీరజ్ నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై మార్కులు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులందరినీ అభినందిస్తున్నాం. అలాగే సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో రాష్ట్ర స్థాయిలో కె సుశ్రిత వెయ్యి మార్కులకి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు రాష్ట్ర స్థాయిలో సాధించింది. అలాగే సి జాహ్నవి వెయ్యి మార్కులకి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించింది. మరియు ఎంపీసీ విభాగంలో సీనియర్లో డి మునిసాయి రేవంత్ వెయ్యి మార్కులకి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించాడు. అలాగే సాయి వర్షల్ రెడ్డి వెయ్యి మార్కులకి తొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు మార్కులు రాష్ట్ర స్థాయిలో సాధించాడు. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన విద్యార్థుల్ని అందరినీ అభినందిస్తున్నాం. అలాగే జూనియర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల యాభై మార్కుల పైన ఇరవై రెండు మంది విద్యార్థులు, అలాగే బైపీసీ విభాగంలో నాలుగు వందల ఇరవై మార్కుల పైన పదకొండు మందికి, సీనియర్ ఎంపీసీ విభాగంలో తొమ్మిది వందల యాభై పైగా ఇరవై ఆరు మంది విద్యార్థులు, బైపీసీ విభాగంలో తొమ్మిది వందల యాభైకి పైన పది మంది విద్యార్థులు అత్యుత్తమైన మార్కులతో సాటిలేని విజయాన్ని సాధించారు. వాసంతి కిషోర్ గారు, రోషిణి గారు మరియు ఈశ్వర్ గారు ఈ విద్యార్థులందరినీ ప్రత్యేకంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేశారు.
Hi, I'm Gemini. We're about to go live, where you can explore complex topics or ideas just by talking.
ఈ విజయానికి ముఖ్య కారణం కేవీ రత్నం గారి ఆశీస్సులు, డాక్టర్ కృష్ణకిషోర్ గారి అద్భుతమైన ప్రణాళిక, ప్రత్యేకమైన పర్యవేక్షణతో, అలాగే అధ్యాపక సిబ్బంది, విద్యార్థుల సమీక్ష కృషి వలన ఈ అద్భుత విజయాలు సాధించాం.
Hi, I'm Gemini.
దీనికి చాలా ఆనందపడుతున్నాం, చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఇలా రాష్ట్ర స్థాయిలో ఇంటర్మీడియట్లో ప్రథమ సంవత్సరం, ద్వితీయ సంవత్సరం సాధించిన విద్యార్థులు అందరూ కూడా భవిష్యత్తులో ఇట ఐఐటిలో, నీట్లో మంచి ర్యాంకులు సాధించాలని, ఆల్ ఇండియా ర్యాంకులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.